ఆడియన్స్ అందరూ ఏదైతే చూడాలనుకున్నారో ఇప్పుడు అదే జరుగుతుంది. ఇక నామినేషన్ ప్రాసెస్లో అర్జున్ అంబటి శివాజీని డైరెక్ట్గా నామినేట్ చేసేసారు. డైరెక్ట్ పాయింట్ చెప్పి అమర్దీప్ని కెప్టెన్ అవ్వకుండా ఉండాలని కోరుకుంది మీరు, ఆఖరికి మధ్యలో నన్ను పెట్టి రీజన్ ఆ మా భార్య పేరు పెట్టి చేయడం నాకు అస్సలు నచ్చలేదు. ఆ పాయింట్ మీరు చేస్తున్నప్పుడే నాకు నచ్చలేదు అంటూ శివాజీపై ఫైర్ అవుతూ వచ్చేసారు.
నచ్చకపోతే
కాకపోతే నాకు అప్పుడే చెప్పాలి కదా అంటే మీరు నా గురించి స్టాండ్ తీసుకుని అలా మాట్లాడుతుంటే మధ్యలో మీకు అగేన్స్ట్గా నేను ఎలా వెళ్తాను అంటూ అర్జున్ అంబటి ఇచ్చి పడేశాడు. ఇక శివాజీ కూడా నాగార్జున ముందు నువ్వు నా చేతికి ఫ్రెండ్షిప్ బ్యాండ్ తగిలిస్తే నిజంగానే నువ్వు నన్ను మిత్రుల్లా ఫీల్ అవుతున్నావు అనుకున్నా, కానీ కనిపించని శత్రువు అని ఊహించలేదు అంటూ శివాజీ సైతం ఫుల్గా ఫైర్ అవడం జరిగింది. అయితే అమర్ విషయంలో చేసింది తప్పంటూ అర్జున్ అంబటి నిలదీయడం అనేది ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే పల్లవి ప్రశాంత్ సైతం శోభా శెట్టి ప్రియాంకల్ని నామినేట్ చేయగా ప్రియాంక సైతం శివాజీని నామినేట్ చేస్తూ వచ్చేసింది. అలానే గౌతమ్ సైతం మీకు ఇష్టం లేని పర్సన్స్ని అయితే మీరు అసలు చేదరించుకుంటారు అంటూ గౌతమ్ సైతం పా శివాజీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసి.